నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం కర్మ గురించి చెప్పుకుందాం. కర్మ అంటే పని చేయడం అని అర్థం. మంచి పనులు, చెడు పనులు రెండూ కూడా కర్మలే. మంచి చెడు, నీతివంతమైన, నీతి బాహ్యమైన ఆలోచనలు, మాటలు అన్నీ కర్మలే. ఇంకా అందువల్ల కర్మ మూడు విధాలుగా జరుగుతుంది. మొదటిది మానసిక కర్మ, రెండోది వాచిక కర్మ అంటే మాటలతో చేసేది, మూడోది శారీరక కర్మ. ఎలాంటి కర్మ అయినా మొదట మనసులో ఆలోచనలోనే మొదలవుతుంది. ఈ పనిని ఇలా చేయాలి అని, వాడిని అలా తిట్టాలి అని, వీడిని అలా పొగడాలి అని మనసులో ఆలోచించుకున్న తర్వాత అది మాటల ద్వారా బహిర్గతమవుతుంది. ఆ తర్వాత శరీరంలోని ఈ కర్మేంద్రియాల ద్వారా అంటే చేతులు, కాళ్ళు, మిగతా అవయవాల ద్వారా ఆ పనిని నిర్వహించడం జరుగుతుంది. అంటే మనసులో జనించిన మానసిక కర్మ శారీరక అంగాలతో పనిచేయడం ద్వారా ఆ పని పూర్తి అవుతుంది. అందువల్ల శారీరక కర్మనే కర్మాంతం అన్నారు. శారీరకంగా చేసిన కర్మ, దానివల్ల కర్మ పూర్తి అయిందన్నమాట. మూడు రకాల కర్మలు వాటంతటవే జరగవు. ఉదాహరణకి హత్య చేసే కర్మలు చేతిలోకి కత్తిని తీసుకోవాలి. కత్తితో పొడవడానికి అందుకు ప్రేరణ కలిగించే శక్తి కావాలి. ఈ శక్తికే కొన్ని మాటల్ని నోటి ద్వారా చెప్పిస్తుంది. నిద్రపోయేటప్పుడు ఎలాంటి మానసిక కర్మ జరగదు. అయినప్పటికీ ఆ శక్తి ప్రేరణ, దానివల్ల అనేక విజ్ఞానాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కర్మ జరగడానికి మనసు కంటే వేరైన శక్తి ఒకటి ఉంది. ఆ శక్తి ఈ మూడు రకాల కర్మలకు బాధ్యత వహిస్తుంది. ప్రతి నేరంలోనూ ఒక నేరగాడు ఉన్నట్లే ఈ మూడు రకాల కర్మల్లోనూ ఒక ప్రత్యేకమైన శక్తి ఒకటి ఉంది. అదేంటంటే చేతన, ఇంటెన్షన్ లేకపోతే వలేషన్ అని అంటారు, ఉద్దేశం అని కూడా చెప్పుకోవచ్చు. మూడు రకాల కర్మలను జరిపించేది మనసులో ఎప్పుడు ఉండే ఈ చేతన చేతసికమే.
ఇది అన్ని ప్రాణుల మనసుల్లోనూ ఉంటుంది. అన్ని చేతసికాల కన్నా ఈ చేతన చేతసికం మిక్కిలి చురుకుగా పనిచేస్తూ ఉంటుంది. చేతన ఎల్లప్పుడూ కర్మలు చేయడానికి ప్రోద్బలం చేస్తూ ఉంటుంది. ఎందుకంటే చేతనే ప్రతి కర్మను పూర్తి చేయిస్తుంది. అందుకే సాధారణంగా ఈ చేతననే కర్మ అని అంటారు. భగవానుడు కొన్ని సూత్రాల్లో ఇలా చెప్తాడు, చేతనహం భిక్కవే కమ్మం వదామి. అంటే చేతనే కర్మ కింద పరిణామం చెందుతుంది, కర్మ అని కూడా చెప్పవచ్చు. కొన్ని చిత్తాలను, చేతసికాలను స్పష్టంగా గమనించగలుగుతాం, మరి కొన్నిటిని గమనించలేం. నిద్రపోతున్నప్పుడు మనసు ప్రవాహం ఉన్నప్పటికీ కొన్ని చిత్తాలు బహిర్గతం కావు. మీరు బాగా మెలకువతో ఉన్నప్పటికీ సతి లేనప్పుడు చూపు, వినికిడి, వాసన, స్పర్శ మొదలైన వాటిని తెలుసుకోలేం. అందువల్ల కంటి విజ్ఞానం, చెవి విజ్ఞానం మొదలైనవి కలుగుతున్న వాటిని సరిగా గుర్తించలేకపోతాం. మనసులోని కుశల లేక అకుశల భావనలు అంటే చేతన ఈ శారీరక లేక వాచిక కర్మలు జరగడానికి పురిగొలుపుతాయి. కానీ ఆ చేతన ద్వారా ఉత్పన్నమయ్యే ప్రేరణ శక్తి బలహీనంగా ఉంటే దానితో పాటు ఉత్పన్నమయ్యే విజ్ఞానం కూడా బలహీనంగా ఉంటుంది. బలహీనమైన విజ్ఞానం వల్ల ఎలాంటి కర్మ జరగదు. అలా ప్రేరణ శక్తి లేనటువంటి భావనలు ప్రతిదినం అంటే ప్రతిరోజు కూడా అనేకంగా ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఎవరినైనా హత్య చేయాలని దృఢ సంకల్పం కలిగినప్పుడు ద్వేష చిత్తం చేతన చాలా శక్తివంతంగా ఉత్పన్నమై అది పూర్తిగా మిమ్మల్ని వశం చేసుకుంటుంది. మీ ఆలోచనల్ని హత్య ఎలా చేయాలన్న ప్రణాళికలపై కేంద్రీకృతమై ఉంటాయి. అలాగే మనసులో ఇంద్రియ సౌఖ్యాలను అనుభవించాలి అనే చెడు ఆలోచనలు కలుగుతూ ఉంటే తీవ్రమైన రాగం లేక తృష్ణ మనసును ఆవరిస్తుంది. ఇది మీ శరీరాన్ని పురిగొలిపి ఉద్రేకపరుస్తుంది. ఆ సమయంలో మీ చర్యలు, మాటలు, ఆలోచనలు అన్నీ ఆ చెడు కార్యంపైనే కేంద్రీకృతమై ఉండటం వల్ల మీ మనసులో కలిగే చేతన కూడా శక్తివంతమైన అకుశల మనోభావాల్ని కలిగిస్తుంది. ఈ చెడు మనోభావాల వల్ల చాలా శక్తివంతమైన ప్రేరణలు ఉత్పన్నమవుతాయి. వీటిని అకుశల జవన చేతనాలు అని అంటారు. వీటిని చాలా స్పష్టంగా గుర్తించవచ్చు. అప్పుడు సామాన్యంగా కలిగే బలహీన చేతనకు శక్తివంతమైన ఇంకా స్పష్టమైన చేతనకు ఉన్న తేడాలను మనం స్పష్టంగా గమనించవచ్చు. నీతివంతమైన పవిత్రమైన మనోభావనలను కుశల చేతన అని అంటారు. దానం ఆచరిస్తూ ఉన్నప్పుడు, శీలాన్ని పాటిస్తూ ఉన్నప్పుడు, లేకపోతే పెద్దలకు సేవ చేస్తూ ఉన్నప్పుడు, ధర్మచర్చలు జరుపుతూ ఉన్నప్పుడు, ధ్యాన సాధన చేస్తూ ఉన్నప్పుడు, అవినీతి పరుల నుంచి తప్పుకున్నప్పుడు ఈ కుశల చేతన చాలా చురుకుగా ఉంటుంది. దాని ఫలితంగా ఈ కుశల జవన చేతన చాలా బలంగా శక్తివంతంగా ఉండటం వల్ల మీ చర్యలు, మాటలు, ఆలోచనలు కూడా వాటికి తగ్గట్టుగానే కుశలంగా ఉంటాయి. ఈ స్పష్టమైన అకుశల లేక కుశల జవన చేతనలు అంటే ప్రేరణలు రెండింటిని కలిపే కర్మ అని అంటారు. ఇవి ప్రాణుల్లో ఉత్పన్నమై నశిస్తాయి. కానీ వాటి శక్తి, ప్రాబల్యం, లక్షణాలు అదృశ్యం కావు. అవి నామరూప స్కంద ప్రవాహంలో బలంగా నాటుకొని ఉండి ఆ కర్మ ఫలాలు ఈ జన్మలో కానీ లేక మరో భవిష్యత్తు జన్మల్లోకో కానీ అనుభవంలోకి రావచ్చు. ఈ ప్రవాహంలో లెక్కలేనన్ని విజ్ఞానాలు ఉత్పన్నమై తక్షణమే నశిస్తూ ఉంటాయి. వాటిలో బలహీనమైన అస్పష్టమైన విజ్ఞానాలు అంటే చిత్తాలు, ఇంకా చేతసికాలు అంటే చిత్తధర్మాలు ఎటువంటి ప్రభావాన్ని చూపకుండా నశించిపోతాయి. కానీ శక్తివంతమైన బలమైన చేతసికాలు వాటి శక్తిని స్కంద ప్రవాహంలో విడిచిపెడతాయి. ఏ చెట్టు పండునైనా అంటే పండులోనైనా దాని జాతికి చెందిన విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలలో ఆ చెట్టుకు సంబంధించిన వంశ పారంపర్య శక్తి నిగూఢంగా ఉంటుంది. ఈ శక్తి ఆ విత్తనం తిరిగి మొలకెట్టేటప్పుడు బహిర్గతం కావడం ప్రారంభమవుతుంది. ఆ మొక్క పెరిగే ప్రతి స్థాయిలోనూ ఈ శక్తిని మనం గమనించవచ్చు. ఏ చెట్టు నుంచి ఏ విత్తనం లభ్యమవుతుందో అది మొలకెత్తి పెరిగే ప్రతి స్థాయిలో ఆ చెట్టుకు సంబంధించిన లక్షణాలని బహిర్గతం చేస్తుంది. చెట్టు కాండం, ఆకులు, పువ్వులు, ఫలాలు అన్నీ తల్లి చెట్టుని పోలి ఉంటాయి. ఈ శక్తి ఎలా ఉంటుంది అంటే ఎలా ఉంటుందో మన కంటికి కనిపించకపోయినప్పటికీ ఆ విత్తనంలో ఆ శక్తి ఉందని అది బహిర్గతపరిచే చెట్టు లక్షణాలను బట్టి చెప్పవచ్చు.
అలాగే ఈ నామరూప పంచస్కంధాల ప్రవాహం ప్రాణిలో నిరంతరంగా చాలా వేగంగా పుట్టిగిడుతూ ఉంటుంది. ఈ పుట్టిగిట్టే ప్రవాహంలో ఉన్న కర్మల శక్తి ఆ ప్రవాహాలతో పాటే పయనిస్తూ ఆ ప్రాణి మరణించేదాకా కొనసాగుతూనే ఉంటుంది. మరణించిన తర్వాత కూడా ఈ కర్మశక్తులు వచ్చే జన్మలోనికి నామస్కంధంతో పాటు పయనించి పునర్జన్మలో అంటే ఇంకొక జన్మలో కూడా వీటి ప్రభావాన్ని చూపించగలుగుతాయి. ఈ కర్మలోని అదృశ్య శక్తి వచ్చే జన్మలోకి వెంబడిస్తూ గర్భధారణ జరిగిన క్షణంలో మరో జన్మలోకి ప్రవేశిస్తాయి. ఇక్కడ కర్మల నుంచి వచ్చే శక్తి అంటే ఏదో పదార్థ రూపంలో, వస్తు రూపంలో వచ్చే శక్తి కాదు. ఇది గతంలో చేసిన కర్మల శక్తివంతమైన అదృశ్య రూపంలో ఉన్న ఫలశక్తి మాత్రమే. కర్మలు చేసిన వ్యక్తే ఆ కర్మ ఫలితాన్ని నేరుగా పొందుతాడు, వేరే ఇంకెవరూ కాదు. ప్రాణులు జన్మ తర్వాత జన్మలు తీసుకుంటూ ఒకదాని తర్వాత మరొక కొత్త జన్మ తీసుకుంటూనే ఉంటాయి. ఎప్పటి వరకు అయితే నిబ్బానాన్ని పొందరో అప్పటి వరకు ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. గత జన్మలో అవిద్య తృష్ణలతో చేసిన కర్మఫలాల శక్తి అదృశ్య రూపంలో ఈ జన్మలోకి దూసుకొని వస్తాయి. కొత్త జన్మ తీసుకున్న ప్రాణి గత జన్మ నుంచి వచ్చినదే కానీ కొత్త ప్రాణి కాదు. ఈ జన్మలో ఒకరిలోని చేతన తొందరగానే నశిస్తుంది. కానీ దాని ఫలితం, ఈ చేతన ప్రాబల్యం ఆ ప్రాణి స్కంద ప్రవాహంలో వెంటాడుతూనే ఉండి దానిలో ఉన్న కర్మఫలం బహిర్గతమయ్యేదాకా కొనసాగుతూనే ఉంటుంది. మంచి కర్మల ఫలాలు ఆ ప్రాణిని నీడలాగా వెంబడిస్తూ రక్షణ కల్పిస్తూ ఉంటాయి. అలాగే చెడు కర్మలకు సంబంధించిన కర్మఫలం నిరంతరంగా ఆ ప్రాణిని ఎద్దులను వెంబడించే బండి చక్రాల్లాగా వెన్నాడుతూనే ఉంటాయి. ఆ అకుశల కర్మఫలాలు బహిర్గతం కావడానికి సరైన అదును కోసం వేచి ఉంటాయి. కాబట్టి అకుశల కర్మఫలాలు చేసిన వ్యక్తిని మాత్రమే నేరుగా వెంబడించి వెళ్తాయి, అంతే తప్ప మరొకరిని కాదు. అంటే ఏ ప్రాణి చేసిన కర్మ వాళ్ళకే వస్తుంది తప్ప అది ఇంకొకరికి వెళ్ళదు. ఏ ప్రాణి అయినా మంచి చెడు రెండు కర్మలు చేస్తూనే ఉంటుంది. నేను ఈ జీవితంలో మంచి కర్మ ఫలితాన్ని అనుభవిస్తూ సుఖంగా గడుపుతూ ఆనందిస్తాను. చెడు కర్మ ఫలితాలు తెచ్చే కష్టాలను వచ్చే జన్మలో అనుభవిస్తాను అని చెప్పడానికి వీలు లేదు.
చెడు పనులు చేయడానికి ఆ చేసిన వ్యక్తే బాధ్యుడు. కాబట్టి వాటి ఫలితాన్ని కూడా ఆ వ్యక్తే అనుభవించాలి, వేరే వ్యక్తులు కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి బాగా తెలిసి రావాలి. అంటే ఒకే రకమైన కర్మ ఫలితం ఇద్దరికి వస్తుందా అంటే, ఇద్దరు వ్యక్తులు కలిసి ఒక పనిని చేస్తే దానివల్ల కలిగే కర్మ ఫలితాన్ని కూడా భవిష్యత్తు జన్మలో సమంగా ఒకే రకంగా అనుభవిస్తారు. ఎలాగంటే, భర్త ఆర్జించిన డబ్బును భార్య దానం చేసి దానివల్ల కలిగే మంచి ఫలాన్ని ఇద్దరు సమానంగా అనుభవిస్తారు. ఆ విధంగా ఇద్దరు చేసిన కర్మ వల్ల లభించే కుశల కర్మ ఫలితాలు కలిగినప్పుడు భవిష్యత్తు జన్మల్లో మళ్ళీ ఇద్దరు స్నేహితులుగా కలుసుకొని ఆ మంచి కర్మ ఫలాన్ని ఇద్దరు కలిసి అనుభవిస్తారు. దానిని ఒకే రకమైన కర్మ ఫలితం అని అంటారు. అకుశల కర్మల్లో కూడా భాగస్వాములు ఉంటారు. ఇద్దరు కలిసి ఏదైనా అకుశల కర్మను ఆచరించినప్పుడు వారిద్దరూ అకుశల కర్మ ఫలితాలలో కలిసి పునర్జన్మ తీసుకుంటారు. ఉదాహరణకి ఒక భార్య భర్త కలిసి ఓడలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ప్రమాదవశాత్తు ఆ ఓడ శిథిలమవ్వడం వల్ల ఒక ద్వీపంలో చిక్కుబడ్డారు. ఆకలితో ఉండటం వల్ల ఇద్దరూ కలిసి ఒక పక్షిని చంపి తిని ఆకలి తీర్చుకున్నారు. ఆ కర్మ ఫలితంగా వారు ఇద్దరు నరకలోకంలో జన్మించారు. ఇద్దరూ కలిసి నరకంలో బాధలు అనుభవించారు. ఆ తర్వాత గౌతమ బుద్ధుని కాలంలో ఒకరు ఉత్తన రాజుగారి అంటే ఒక రాజుగారి కొడుకుగా అంటే ఈ బోధి రాజకుమారుడు, ఇంకొకరు ఈ బోధి రాజకుమారుడికి భార్యగాను జన్మనెత్తి దంపతులయ్యారు. వారిద్దరూ కలిసి గత జన్మలో ఈ పక్షి యొక్క గుడ్లు తినడం కారణంగా, చంపి తిన్న కారణంగా ఆ అకుశల కర్మ ఫలితంగా వారికి సంతానం కలగలేదు. ఒకవేళ భార్య కానీ భర్త కానీ ఆ పక్షిని చంపడానికి అంగీకరించకపోయినట్లయితే వారిద్దరిలో ఎవరో ఒకరు సంతానం పొందడానికి అర్హత పొంది ఉండేవారు. కానీ వారిద్దరూ కలిసి అకుశల కర్మలను చేసినందువలన వారు సంతానహీనులుగా బాధలను అనుభవించారు. కాబట్టి ఇద్దరూ కలిసి ఏదైనా అకుశల కర్మ చేసినట్లయితే ఇద్దరికి ఒకే రకమైన అకుశల కర్మ ఫలితాలు వారి భవిష్యత్తు జన్మల్లో కలుగుతాయి. కాబట్టి భార్యాభర్తలు ఇరువురిలో ఎవరైనా అకుశల కర్మ చేయడానికి తలపెట్టినప్పుడు మరొకరు అటువంటి కర్మలు చేయకుండా నివారించాలి. లేకపోతే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఆ పాపకార్యాన్ని వారి భవిష్యత్తు జన్మల్లో అనుభవించవలసి వస్తుంది.
కొన్నిసార్లు అకుశల కర్మల పరోక్ష ఫలితాలు కూడా ఉంటాయి. ఒక్కోసారి గతంలోనే అకుశల కర్మల చెడు ఫలితాలు పరోక్షంగా ఇతరులపై తమ ప్రభావాన్ని చూపుతాయి. ఒకడు చేసిన అకుశల కర్మ ఫలితాలు ఆ కర్మ చేసిన వారికే కాకుండా అతని వెంట ఉన్న వారందరికీ అన్ని జన్మల్లోనూ అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి వ్యక్తి ఈ సంసారంలో మంచి ప్రాణిగా జీవించాలని సంకల్పించుకోవాలి. అలా కాకపోతే వారు కూడా పరోక్షంగా ఎవరో చేసిన అకుశల కర్మల ఫలితాలను అనుభవించవలసి వస్తుందని తెలుసుకొని అటువంటి వారికి దూరంగా ఉండేలా జాగ్రత్త వహించాలి. తమ బంధువుల్లో ఎవరైనా దుష్టులుండి చెడు కర్మలు చేస్తూ ఉన్నట్లయితే అటువంటి వారికి దూరంగా ఉండాలి. శారీరకంగా దూరంగా ఉండడానికి వీలు కాకపోతే కనీసం మానసికంగానైనా దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడే అకుశల కర్మల ప్రాబల్యం నుంచి తప్పించుకొని భవిష్యత్తు జన్మలో పవిత్రులుగా జన్మించడానికి అవకాశం ఉంటుంది. ఒకే కర్మ వల్ల కలిగే ఫలితాల్లో భేదాలు ఉంటాయంటే, ఈ ప్రపంచంలో మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. ఇలా ఊహించండి. ఒక చిన్న అకుశల కర్మను ఒక మంచివాడు, ఒక చెడ్డవాడు చేశాడు అనుకుందాం. అప్పుడు ఆ కర్మకు లభించే ఫలితం ఇద్దరిలోనూ వేరువేరుగా ఉంటుంది. మంచివాడిలో కుశల కర్మల ఫలితాలు ఎక్కువగా ఉండటం వల్ల ఈ అకుశల కర్మ ఫలితానికి సంబంధించిన ప్రాబల్యం ఎక్కువగా ఉండదు. ఎందుకంటే ఎక్కువగా ఉన్న మంచి కర్మల ఫలితాలు అకుశల కర్మ ఫలితాన్ని బహిర్గతం కాకుండా నాశనం చేస్తాయి. కానీ చెడు వ్యక్తిలో అకుశల కర్మల ఫలితాల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అతడు చేసిన ఈ అకుశల కర్మ ఫలితాన్ని కూడా అతడు పూర్తిగా అనుభవించవలసి వస్తుంది. ఎందుకంటే ఈ చెడ్డవాడిలో అతడిని రక్షించే కుశల కర్మల ఫలితాలు లేవు కాబట్టి. ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒక పెద్ద గిన్నెలో ఉప్పును తీసుకెళ్ళి నదిలో కలిపితే ఆ నదిలోని నీటి రుచిలో ఏమాత్రం మార్పు రాదు. అలాగే మంచి కర్మలు చేస్తూ ఎప్పుడైనా ఒక చిన్న పాపకార్యం చేసినప్పటికీ దానివల్ల చెప్పుకోతగినంతగా నష్టం కానీ బాధలు కానీ కలగవు. కానీ అంతే ఉప్పును ఒక కుండెడు నీళ్ళలో కలిపితే ఆ నీరు ఉప్పుగా మారుతుంది. అలాగే మీరు కొన్ని కుశల కర్మలు చేసి అనేక అకుశల కర్మలు చేస్తూ ఉన్నట్లయితే అకుశల కర్మ ఫలితాల శక్తి ఈ కొన్ని కుశల కర్మల వల్ల కలిగే ఫలితాల శక్తిని నాశనం చేస్తాయి. ఆ మంచి కుశల కర్మల వల్ల ఎలాంటి మంచి ఫలితం కలగకుండా చేస్తాయి. కుశల కర్మ ఇంకా అకుశల కర్మ రెండు ఒకదానితో మరొకటి వ్యతిరేకించుకుంటాయి. ఒక చిన్న అకుశల కర్మ అనేక కుశల కర్మల ఫలితాల నాణ్యతను ఎంత మాత్రం తగ్గించలేవు. కానీ కుశల కర్మల తక్కువగా ఉన్నప్పుడు ఒక చిన్న అకుశల కర్మ కూడా మీ కుశల కర్మల ఫలితాలను రాకుండా అడ్డుకోలేదు, సారీ అడ్డుకోగలవు. అంటే అకుశల కర్మ కూడా మీ కుశల కర్మల ఫలితాలు రాకుండా అడ్డుకోగలదు. ఏంటి? చిన్న అకుశల కర్మ అయినా కానీ. కావున ప్రతి ఒక్కరూ వీలైనన్ని మంచి పనులు చేస్తూ కుశల కర్మలను వీలైనంత ఎక్కువగా ప్రోగు చేసుకోవాలి. అదే బుద్ధుల ఉపదేశం. ఏంటి? సబ్బ పాపసాకరణం కుశలస్స ఉపసంపద సచిత్త పర్యోదపనం ఏతం బుద్ధానుశాసనం. పాపకార్యాలను చేయకుండా ఉండాలి, ఆపేయాలి ఆ కుశల కర్మలను. పుణ్యకార్యాలను చేయాలి, అంటే కుశల కర్మలను ఆచరించాలి. చిత్తాన్ని అంటే మనసుని సరైన మార్గంలో నడిపించాలి. ఇదే బుద్ధుల ఉపదేశం. మిగిలింది రేపు చెప్పుకుందాం.